అనపర్తి శాసనసభ్యులు వారి కార్యాలయంలో ఆగస్టు 25వ తేదీన అనపర్తిలో నిర్వహించబోయే స్త్రీ శక్తి పథకం సంబంధించి బహిరంగ సభ ఏర్పాట్ల గురించి 4 మండలాల ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు, అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళలు, ముఖ్య నాయకులతో సమావేశమై చర్చిస్తున్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
ఇటీవల కాలంలో రామవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గురించి సూర్యనారాయణ రెడ్డి గారు ఏదైతే గతంలో అది జన్మభూమి కార్యక్రమంలో నిర్మాణం చేయడం జరిగిందో, అప్పుడు ఎవరైతే దాతలుగా ఉన్న వీర్రాఘవరెడ్డి గారు, సరోజిని దంపతుల యొక్క కుమారులు వెంకటకృష్ణారెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో విరాళం ఇచ్చి వీర్రాఘవరెడ్డి గారు, సరోజిని గారి పేర్లని ఆసుపత్రికి పెట్టడం జరిగింది. ఇందులో సూర్యనారాయణ రెడ్డి గారు కొన్ని విషయాలు గ్రహించాల్సిన అవసరం ఉంది. అప్పటికి రామవరంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదు. గతంలో మండల హెడ్ క్వార్టర్గా, అంతకుముందు కూడా మండలాలు ఏర్పడక ముందు కూడా అనపర్తిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండేది, కుతుకులూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండేది. సాధారణంగా ఆ రోజులు ఉన్న పరిస్థితుల్లో ఒక మండలానికి 2 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉండడమే ఎక్కువ. అటువంటిది కీర్తిశేషులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారు రామవరానికి మరలా అదనంగా ఒక పిహెచ్సి తీసుకురావడం జరిగింది. పిహెచ్సి ఏర్పాటు వేరు, భవన నిర్మాణం ఏర్పాటు రెండింటికి వ్యత్యాసం సూర్యనారాయణ రెడ్డి గారిని గమనించమని కోరుతా ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో దాన్ని జన్మభూమి కార్యక్రమం కింద భవన నిర్మాణం చేపట్టడం జరిగింది. అప్పుడు దాతలుగా వీళ్ళిద్దరూ ముందుకు రావడం, అప్పుడు వారి పేరు ఆ భవన నిర్మాణం చేయడం, అప్పటి జిల్లా కలెక్టర్ గారు సతీష్ చంద్ర గారు శంకుస్థాపన కార్యక్రమం చేస్తే, అప్పటి ఆరోగ్య శాఖ మంత్రిగా శాంక్షన్ ఇచ్చి తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన నాగం జనార్దన్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని శిథిలావస్థకు వచ్చింది, శిథిలావస్థకు వచ్చింది అని సూర్యనారాయణ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అది శిథిలావస్థకు రాలా, ఉద్దేశపూర్వకంగా ఆ పేర్లు తొలగించాలనే ఉద్దేశంతో అక్కడ మరలా కొత్త భవనాన్ని నిర్మాణం, కొత్త పిహెచ్సి అనకూడదు దాన్ని, కొత్త పిహెచ్సి నిర్మాణం చేశామని సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అది పొరపాటు. సాంకేతికంగా కొత్త భవన నిర్మాణం చేపట్టారు. ఎక్కడా లేని విధంగా అనేక చోట్ల సమస్య ఉన్నప్పటికీ అవన్నీ దగ్గరికి వచ్చేటప్పటికి న్యాయం వక్ర భాష్యం తీసుకుందా, చట్టం వక్ర భాష్యం తీసుకుందా? మీ దగ్గరకు వచ్చేటప్పటికి, మీ తండ్రి గారి పేరుకు వచ్చేటప్పటికి, ఇక్కడ పేరుకు వచ్చేటప్పటికి మాత్రం వేరే విధమైన అర్థాలు చట్టం చెప్పిందా? చెప్పండి సూర్యనారాయణ రెడ్డి గారు. ఇవాళ నా పైన ఆరోపణ చేశారు, వాళ్ళు కోటి రూపాయలు కట్టారా లేకపోతే నీకు ఇచ్చేశారా అని. వాళ్ళు దానికి స్పష్టత ఇవ్వడం కోసం మీ దగ్గరికి మర్యాదపూర్వకంగా వస్తే మీరు ప్రవర్తించిన విధానం ఇవాళ వీడియోలో చూస్తూ ఉంటే అసలు సాధారణంగా ఒక వైద్యుడు వైద్య వృత్తి చేసుకునే వ్యక్తులే ఆ విధంగా ప్రవర్తించారు. అందున వైద్య వృత్తి చేస్తూ ప్రజాసేవలో ఉన్న వ్యక్తులు అసలు ఆ విధంగా ప్రవర్తించరు. మీ భాష, మీ హావభావాలు, మీరు వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం, వారిని వెళ్ళండి వెళ్ళండి అంటూ అక్కసు వెళ్ళగక్కడం దేనికి సంకేతాలు సూర్యనారాయణ రెడ్డి గారు? మరి మీరు ఒకరోజు మాట్లాడిన దానికి మరొక రోజు మాట్లాడిన దానికి ఎంత వ్యత్యాసం ఉంటుంది? మీరు ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవం అదొక పెద్ద ఎపిసోడ్. ఆ ఎపిసోడ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఆ రోజు బహిరంగ సభలో ఇక్కడ అవినీతి జరిగింది అని మూలారెడ్డి గారిని ఒక అవినీతి వ్యక్తిలాగా చిత్రించారు మీరే ఆ రోజు. మరి తర్వాత ఇటీవల కాలంలోనేమో మూలారెడ్డి గారి పేరెత్తడానికి రామకృష్ణారెడ్డి అర్హత లేదు, మూలారెడ్డి గారు నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి, ఆయన కడుపును చెడబుట్టాడు అంటూ ఆయన వర్ధంతి కార్యక్రమం చేయాలంటే ఆయన విగ్రహానికి పాలతో అభిషేకం చేసి కానీ వర్ధంతి కార్యక్రమాన్ని చేయడానికి అర్హత లేదు అని మాట్లాడారు. మరలా 2 రోజుల క్రితం ఆ రోజు పిహెచ్సిలో అవినీతి జరిగిందంటే మరలా మూలారెడ్డి గారిని అవినీతి పరుడిగా మీరు చిత్రిస్తా ఉన్నారు. అంటే మీరు ఏ ఒక మాటకే ఒక మాటకే పొంతనుందా? ఒకరోజు మాట్లాడిన దానికి ఇంకో రోజు మాట్లాడిన దానికి పొంతనుందా? కానీ ఇదేమి సంవత్సరాలు గడిచిపోలా, ఒక 20 రోజుల వ్యవధిలో మూలారెడ్డి గారు ఏదైతే ఆగస్టు 1వ తేదీన వర్ధంతి జరిగిందో అంతకు 4 రోజుల ముందు మాట్లాడిన వీడియోలో మూలారెడ్డి గారిని సచ్చీలుడిగా వర్ణించిన వ్యక్తి 15వ తారీఖు వచ్చేటప్పుడు మరలా ఆయన అవినీతి పరుడు అయిపోయారు. ఏం జరుగుతుందో మీరైనా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి, లేకపోతే ఏదైనా మంచి వైద్యుడికి ఒకసారి చూపించండి ఎందుకు జరుగుతుందో ఇదంతా. అదేవిధంగా రామవరంలో కాలనీ గురించి మాట్లాడతారు మీరు. ఆ కాలనీ చరిత్ర మీకు ఒకసారి తెలుసా? ఆ కాలనీ ఎలా ఏర్పడిందో? 1983కు ముందు రైతులు భూములు మాత్రమే సేకరించి రైతుల భూముల్ని అతి తక్కువ ధరకి ప్రభుత్వం అనేక చోట్ల తొస్పూళ్ళలో కాలనీ ఏర్పడింది. తొస్పూళ్ళలో కాలనీ కూడా మూలారెడ్డి నందమూరి తారక రామారావు నగరాన్ని పెట్టుకున్నారు. పందలపాకలో కాలనీ ఏర్పడింది. ఇవన్నీ ఆ రోజు రాష్ట్రంలో మోడల్ కాలనీస్.
మీకు ఆ చరిత్ర ఏమీ తెలియదు. మనకు నోరుంది కదా అని తప్పుడు విధానంలో ఒక సచ్చీలుడని ఆయన్నే ఒకరోజు మాట్లాడతారు, ఒకరోజు ఆయన్నే తప్పు పడతా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు వచ్చింది? ఇవాళ వాళ్ళు మీకు విషయ అవగాహన కోసం, స్పష్టత ఇవ్వడం కోసం వచ్చారు. మీరు ఒకటే ఒక మాట మాట్లాడారు, నీకు ఇచ్చేసారేమో డబ్బు, నువ్వు తినేసావేమో అన్నారు. దానికి సమాధానం చెప్పండి, దాన్ని దాటవేయొద్దు. మీరు 50% ఇవ్వలేదు కాబట్టి వాళ్ళ పేరుకు అర్హత లేదని వాళ్ళ దగ్గర వాదించారు కదా. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి పేరుకు అర్హత ఎలా ఉంది? మీరు ఎలా పెట్టారు అక్కడ విగ్రహం? మీ తండ్రి గారి పేరు పలమూరు సొసైటీకి ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు కొత్త బిల్డింగ్ కూడా? అప్పుడు రామవరం పిహెచ్సికి ఎందుకు కంటిన్యూ చేయరు? దీనిపైన సమాధానం చెప్పండి. రోజు సోలో వీడియోలు చేసి ఒకరోజు దానికి ఒకరోజు దానికి పొంతం లేకుండా ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా, మనకి ఎప్పుడైనా సరే ఒక విషయ అవగాహన ఉన్నప్పుడు, పరిజ్ఞానం ఉన్నప్పుడు ఇవాళ మాట్లాడింది 10 రోజుల తర్వాత మాట్లాడింది, ఈరోజు ఏం మాట్లాడామో మనకు అవగాహన ఉంటుంది. మనం ఎంతసేపు స్క్రిప్ట్ల పైన ఆధారపడి ఉంటే ఈరోజు ఏం మాట్లాడామో ఆ క్షణంతో అయిపోతుంది. ఆ బట్టి పట్టింది చిన్నపిల్లలాగా అక్కడ అయిపోవడం, మళ్ళీ 10 రోజుల తర్వాత కొత్త స్క్రిప్టే బట్టి పడతా ఉంటే ఇదే పరిస్థితి వస్తూ ఉంటుంది. కనీసం పరిజ్ఞానంతో మాట్లాడండి, అవగాహనతో మాట్లాడండి. మీరు ఇవాళ నియోజకవర్గంలో అన్ని చోట్ల గొల్లల మామిడాళ్ళలో లేదంటే బెక్కవోల్లో ఈ కాలనీస్కి అన్నిటికీ పేర్లు పెట్టుకున్నారు. మీరేమన్నా స్థలాలు ఇచ్చారా? లేకపోతే మీరేమన్నా అక్కడ నిర్మాణానికి సహకారం అందించారా? ఏం చేశారు? ఏం చేశారని మీరు ఇన్ని నియోజకవర్గం వారీగా మొత్తం ప్రతి గ్రామంలోని కాలనీస్కి అన్నిటికీ ప్రతి భవనం పైన ప్రారంభకులు పెదపూడి సిహెచ్సికి మీ కంట్రిబ్యూషన్ ఏముంది? నిర్మాణం కూడా పూర్తి అవ్వకుండానే ప్రారంభకులను పేరు పెట్టుకుని తాటికాయంత అక్షరాలతో రాసుకున్నారు. ఏ అర్హత ఉంది? ఇంకా నిర్మాణం జరుగుతూ ఉంది అంటే సమయం అయిపోతూ ఉందని. కనీసం ఆలయాల్లో కూడా విష్ణాలయం ప్రారంభోత్సవంలో మీ పేర్లు తప్ప విష్ణువు పేరు కానీ, టీటీడీ నుంచి డబ్బు వచ్చినందుకు వెంకటేశ్వర స్వామి పేరు కానీ ఎక్కడైనా ఉచ్చరించారా? మీ పేరు మీ భార్య పేరు ఉచ్చరించడం సరిపోతుంది. పబ్లిసిటీ పిచ్చ మీది. మూలారెడ్డి గారిని విమర్శించకండి, మమ్మల్ని విమర్శించకండి. ఇవాళ కోటి రూపాయలు నేను వీళ్ళ దగ్గర తీసుకున్నానని మీరు మాట్లాడిన దానికి సంజాయిషి ఇస్తారా లేదా? దానికి సమాధానం చెప్పండి. పలమూరు సొసైటీకి అనపర్తి 100 పడకల ఆసుపత్రికి ఇవాళ ఆ పేర్లు కంటిన్యూ చేస్తున్నప్పుడు రామవరం ఎందుకు మీరు కంటిన్యూ చేయలేదు? దానికి కూడా ఒక స్పష్టత ఇవ్వమని డిమాండ్ చేస్తూ సెలవు.